ఒకవైపు రష్యా దగ్గర చమురు కొంటున్నామని ట్రంప్ సుంకాలతో విరుచుకుపడుతున్న సమయంలో ఇప్పుడు మన జాతీయ సలహాదారు అజిత్ దోవల్ గారు అయితే రష్యా వెళ్ళి అక్కడ పర్యటిస్తున్నారు. అలాగే ఈ నెలాఖరు కల్లా జైశంకర్ గారు కూడా అక్కడికి వెళ్ళి పర్యటించనున్నారు. అసలు ఇప్పుడు ఇది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతున్నాడు. దాంతో ఇప్పుడు అజిత్ దోవల్ గారు అలాగే జైశంకర్ గారు రష్యాలో పర్యటించడం అనేది ట్రంప్ కాళ్ళ కింద నిప్పులు పోయడం లాంటిదే. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు వెళ్ళారు? అయితే అధికార వర్గాలు ఏం చెబుతున్నాయంటే మనకు రావాల్సినటువంటి ఇంకా 2 S-400లు అలాగే Su-57 యుద్ధ విమానాల కోసం అయితే ఆయన వెళ్ళారు అంటూ మాట్లాడడం జరిగింది. నిజానికి ఆయన మొన్న జూన్లో వెళ్ళారు. జూన్లో వెళ్ళి దీని గురించి మాట్లాడారు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి మళ్ళీ మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఈ నవంబర్ కల్లో లేకపోతే 2026 కల్లో మొదటి కల్లా ఇస్తామని చెప్పారు. కాబట్టి దాని గురించి అయితే మాట్లాడడానికి కాదు. ఇక జైశంకర్ ఆయన ఈ నెలాఖరికి అయితే వెళ్తారు, విదేశాంగ మంత్రి. ఆయన ఎందుకు వెళ్తున్నారనే విషయం కూడా ఇంకా అధికార వర్గాల నుంచి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదు. కానీ ఏదేమైనా సరే ఇప్పుడు ట్రంప్కి అయితే కాళ్ళ కింద అయితే ఒక విధంగా భూకంపం వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు భారత్ ఇన్ని చేసినా కూడా భయపడడం లేదు. ఒక విధంగా ట్రంప్కి ఈ భయపడకపోవడం అనేదే చిర్రెత్తుకొస్తుంది. ఈ చిర్రెత్తుకొచ్చే విషయంలో మళ్ళీ నేను సుంకాల మీద సుంకాలు, సుంకాల మీద సుంకాలు విధిస్తానంటూ చెప్తున్నాడు. అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి మీరు, అమెరికా భారత్ని ఇంకా ఏమీ చేయలేదు, ఒక్క సుంకాల పేరుతో భయపెట్టడం తప్ప. ఇప్పుడు సుంకాలు విపరీతంగా వడ్డిస్తే భారత్ తాత్కాలికంగా బాధపడితే పడొచ్చేమో, కానీ భవిష్యత్తులో మనం దీనికి ప్రత్యామ్నాయం వెతుక్కుంటే ఇక అమెరికా ఎప్పటికీ మనల్ని భయపెట్టలేదు. ఇప్పటికే అమెరికాలో ఉన్నటువంటి ఎంతోమంది ఆర్థికవేత్తలు భారత్ లాంటి బలమైనటువంటి స్నేహ దేశాన్ని వదులుకోవడం ఒక మూర్ఖత్వమే అంటూ ట్రంప్ని, ఆయన పరిపాలనని, ఆయన పరివారాన్ని మొత్తం కడిగి పారేస్తున్నటువంటి వేళ నిక్కీ హేలీ కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు, రిపబ్లికన్ నాయకురాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ అమెరికాకి భయపడకపోగా రష్యా దగ్గరికి ఏమొచ్చేసి ఇప్పుడు అజిత్ దోవల్ అలాగే మన జైశంకర్ గారు వెళ్ళడం కూడా ట్రంప్కి చిర్రెత్తుకొస్తుంది, జీర్ణించుకోలేకపోతున్నాడు.